ఎర్రచందనం మొక్కల పెంపకంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా డెవలప్మెంట్స్లో ఎక్కడా రాజీ పడకుండా చేస్తున్న సంస్థ విశ్వశ్రీ ప్రాజెక్ట్. విశ్వశ్రీ ప్రాజెక్ట్ పొదిలి మండలం మున్సిపాలిటీకి అతి దగ్గరలో కంబాలపాడు దగ్గర ఈ వెంచర్ కలదు. 25 సెంట్లు 100 ఎర్రచందనం మొక్కలు కేవలం 7 లక్షల రూపాయలకే అందిస్తున్న సంస్థ విశ్వశ్రీ ప్రాజెక్ట్. ఒక గజం విలువ కేవలం 579 రూపాయలు మాత్రమే. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లో మొక్కలతో కలిపి రిజిస్ట్రేషన్ చేయటం, అలాగే కంపెనీ పేరుతో ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేస్తున్న సంస్థ. రిజిస్ట్రేషన్ చేసిన 45 రోజుల్లో 1B అడంగల్లో మీ పేరు నమోదు చేసి పాస్బుక్ ఇప్పించటం జరుగుతుంది. 24 గంటల సెక్యూరిటీ సదుపాయం మరియు సీసీ కెమెరాల పర్యవేక్షణ, డ్రిప్ ఇరిగేషన్, కరెంటు లేదా సోలార్ ద్వారా మొక్కలకు నీరు అందించబడుతుంది. అలాగే కస్టమర్ పేరుతో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత నేమ్ ప్లేట్ ఏర్పాటు చేయబడును. అలాగే నాలుగు వైపులా సరిహద్దు రాయి, 10 సంవత్సరాల లీజ్ అగ్రిమెంట్ కంపెనీ పేరుతో చేయబడును. మొక్కల ద్వారా వచ్చే ఆదాయంలో 60% కస్టమర్కి, 40% కంపెనీకి చెందుతుంది. అన్ని రకాల డెవలప్మెంట్స్తో ఎక్కడా రాజీ పడకుండా ఇస్తున్న మా విశ్వశ్రీ ప్రాజెక్టులో పెట్టుబడి పెట్టండి. ఇది మీ భావితరాల భవిష్యత్తుకి అన్ని విధాలుగా సహాయపడుతుంది. ఒక్క పెట్టుబడి ద్వారా రెండు రకాల ఆదాయాలు సంపాదించే ఏకైక మార్గం ఎర్రచందనం మొక్కల మీద పెట్టుబడి పెట్టడం. ఒకటి భూమి ద్వారా విలువ పెరగడం, రెండు మొక్కల ద్వారా వచ్చే ఆదాయం. అంటే ఒక పెట్టుబడి రెండు రకాల ఆదాయాలు. గజం విలువ కేవలం 579 రూపాయలు మాత్రమే.